రఘుకుల తిలక రామ. ఎప్పుడైనా డోర్ పెట్టుకో. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. ఇద్దరైతే లైవ్లో ఉన్నారు, చూస్తున్నారు. రఘుకుల తిలక రామ, చిరునవ్వుల చిందే అగరం, కౌసల్య రామారారా. ఏంటి వెళ్ళిపోయారా అందరూ? వంట అయిందా అంజలి? వంట చేసేసావా? వంట అయిపోయిందా? చేసేసారా? ఇంకా లేదా?
హాయ్ హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ తిన్నారా? హాయ్ అండి గంగాధర్ గారు. Wish you happy married life అండి. హాయ్ మేడం. హాయ్ అండి సురేంద్ర గారు. Good afternoon. తిన్నారా? గంగాధర్ గారు తిన్నారా? నిన్ననే కదా మీ మ్యారేజ్ అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి. 5 మంది అయితే లైవ్‌లో చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి. Good afternoon madam. Very good afternoon అండి. ఎక్కడ డ్యూటీలో ఉన్నారా? ఇంటికెళ్ళారా అన్నానికి? Second like done madam. Thank you so much అండి సురేంద్ర గారు లైక్ ఇచ్చినందుకు. థర్డ్ లైక్ కూడా వచ్చింది. ఎవరో థర్డ్ లైక్ ఇచ్చారు. హాయ్ హాయ్ అండి. What madam చెప్పాలండి. లైవ్‌లో ఉండే వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్.